నా పేరు గొర్రెపాటి సుధాకర్ అండి. అది జాస్తిపల్లి విలేజ్, కామేపల్లి మండల్, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ స్టేటు. అయితే Swastik Seeds వారిది మామూలుగా నారు పెంచి 2 ఎకరాల 10 గుంటల దాకా వేసాను. అయితే మిగతా సీడ్స్తో పోల్చుకుంటే తోట పెరుగుదలలో ఇబ్బంది కానీ, రోగాలతో సమస్య కానీ, ఇతరత్ర ఎట్లాంటివి అయితే నాకు కనపడలేదు దీంట్లో. దీనికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే తాలు లేకపోవడం. రైతుకి ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది, తాలు ఏరియటానికి కూళ్ళు తగ్గుతాయి, మనకు పండిన దాంట్లో ఎంత పండితే అంత ఒరిజినల్గా, అందులో తాలు పర్సంటేజ్ లేకపోవడం వల్ల అదొక ప్లస్. ఇది ఇవైతే రైతుకి ఒక వరంలాగానే భావించాలి. యాక్చువల్గా ఇది నేను సంవత్సరం వేసాను, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా దీన్ని ఈ సంవత్సరం 2 వేసిన దాన్ని నెక్స్ట్ ఇయర్ 6, 8, 9 వరకు పోదామన్న ఆలోచన కూడా ఉంది నాకు. ఎందుకంటే దాంట్లో ఆ సీడ్లో అంత దమ్ముంది. యాక్చువల్గా రైతు రాజు అనే మాట ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ విత్తనం వేసుకున్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా 1.5-2 ఇయర్స్లో ఆ రైతుని రాజుగా 100% చూడటానికి హోప్స్ ఎక్కువ ఉన్నాయి. ఏరు వ్యవస్థ అది ఏ రా లేకపోతే జనపనార అనుకుంటట్టుంది సార్. అంటే అంత ఎక్కువ బాగా, దానివల్లనే దీనికి ఇంత నాకు అనిపించింది. ఏమంటే ఆ భూమిలోకి ఎంత ఏరు ఎక్కువ దిగిపోతే చెట్టుకు అంత బలం ఎక్కువ అని నా ఒపీనియన్ సార్. ఇప్పుడు ఈ 2 ఇయర్స్ నుంచి ఉన్న నల్లి కూడా ఇది నాకు తెలిసి ఎక్కువ తట్టుకునే శక్తి దీనికి ఉంది అనే ఆలోచన నాకు, నేను చూస్తాను కాబట్టి గత 20 సంవత్సరాల నుంచి మిర్చి తోట వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నాను కాబట్టి నాకు దొరికిన ఒక రకంగా డైమండ్ లాంటిది ఈ విత్తనం. I think diamond లాంటిది. భూమి కాడ నుంచి ఒక ఫీటు, ఒక ఫీట్ కాడ నుంచి ఫీటు, అర ఫీటు, కొన్ని కొన్ని మొక్కలు ఫీట్ కాడ నుంచి వచ్చినాయి, కొన్ని మొక్కలు అర ఫీట్ కాడ నుంచి వచ్చినాయి. ఆ తర్వాత అటు నుంచి వచ్చి ఒక తట్టలాగా పొదలు వెడల్పుగా బ్రాంచెస్ అట్లా వెళ్ళిపోతున్నాయి. అయితే దీనికి పిల్ల మండ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈల్డింగ్ తగ్గిపోద్ది, ఎందుకంటే ఒక్క మండే పైకి వస్తుంది కాబట్టి దానికి 4 కాయలు కాసి అది ఆగిపోద్ది. కానీ దీనికి ఆ లక్ష్యం ఏంటంటే టోటల్గా మండ మొత్తం చెట్టు అంతా పైకి వచ్చేస్తుంది, ప్రతి చెట్టు పైకి వస్తుంది, ప్రతి కొమ్మ వస్తుంది. 20 ఉన్నాయి, 25 ఉన్నాయి, 30, 30, 35 అట్లా పెరుక్కుంటూ పోతున్నాయి కొమ్మలు దీనికి. అందువల్ల నాకు ఏ ఆలోచన అయితే దిగుబడి కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువే రావచ్చు అని అంచనా సార్. ఇది పండుకాయ ఒకటి అయిపోయింది స్టెప్, దాని మీద ఒక పచ్చికాయ ఒక స్టెప్ వచ్చింది. ఆ పచ్చికాయ ఉండగానే మళ్ళీ కొసల్లో మళ్ళీ గురు మూడో స్టెప్ వస్తుంది. ఇది అన్లిమిటెడ్ సార్. ఇది కాపించుకుంటూ దమ్ముండి ఫెన్సింగ్ వేసుకొని గొడ్లు రాకుండా కాపించుకుంటే దీనికి అన్లిమిటెడ్ కాపు లెక్కలేదు సార్. ఎనీ టైం కాస్తూనే ఉంటుంది ఇది. ఆ లెక్క అయితే ఉంది దీని దగ్గర. మార్కెట్లో అయితే కలర్కి ఎక్కువ ఇంపార్టెంట్, ఎందుకంటే ఖరీదారులు కూడా మార్కెట్ మొత్తం సెర్చ్ చేసిన తర్వాత ఎక్కడ కలర్ ఉంటే అక్కడ ఎగేసి వెళ్ళిపోతారు వాళ్ళు, అందులో డౌట్ లేదు, దాన్ని జెండా పాటు చేస్తారు. అదే రకంగా నాకు తెలిసి అయితే దీనికి మార్కెట్లో కూడా ఉన్న సీడ్స్ కన్నా కూడా ఇది ఎక్కువ అడ్వాంటేజ్ కాదు రైతులకు. అంటే వాళ్ళని ఏమంటారు, ఎక్కువ ఆకర్షిస్తుంది వాళ్ళని, ఏది ఖరీదారులు కానీ వ్యాపారస్తుల్ని వాళ్ళు ఎక్కువ ఇంపాక్ట్ చేస్తుంది. ఈ నల్లికైతే తట్టుకునే శక్తి ఎక్కువ పడుతుంది.
Swastik Teja.